Hi friends, good morning. వచ్చేసారు మా వర్కర్స్, మా వాళ్ళు, మా ఫ్రెండ్స్. పని స్టార్ట్ చేశారు.
పప్ప నేను ఎలా ఉన్నాను చూపి. నేను నజలు.
నేను ప్రిన్సమ్మని స్కూల్కి పంపించేసి వచ్చి వీడియో కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే పని స్టార్ట్ అయిపోయింది. ఇంకా వీడికి ఎక్కడ అన్నం తినిపిస్తుందేమో. ఇప్పుడు పెట్టచ్చా వాటరు? నిన్నే పెట్టాల్సిందా? ఇప్పుడేగా. ట్యాంకర్ ఇప్పుడు వచ్చిద్దంట, పదింటికి వచ్చిద్దంట. వాటర్ పెడితే ఇదంతా లోపల దిగిపోద్ది డస్ట్. పొద్దున్నే ఆరింటికి వచ్చి కూర్చున్నాం ఇక్కడ, అరగంట ఏమో కూర్చున్నాం, నిద్రపట్టట్లా. ఇల్లు అయిపోయిందేమో చూద్దామని చెప్పి వచ్చాం. నిన్న ఎలా ఉందో అలాగే ఉంది.
కాదు, వీరన్న అంటున్నాడు పక్కన బాగా వేసుకుంటూ పోయిద్దాం, వెళ్ళమని వెళ్ళడం రావడం ఎందుకు
<laughs>
ఎందుకు వేసేది పైనే ఉంది కదా ఉండిపోండి అంటున్నాడు.
ఎందుకంటే ఇప్పుడు ఇదంతా ఇది వేస్తారంట. దీన్ని బేబీ చిప్స్ అంటారా? బేబీ చిప్స్ వేస్తారు. వేసిన తర్వాత మొత్తం వాటరింగ్ పెట్టామనుకో, అప్పుడు మొత్తం దిగిపోద్దంట లోపలికి, కొద్దిగా గట్టిగా అయిద్దంట.
నేను రాలేదు నాగ
ఇదిగోండి ఇంకా కంకర వచ్చింది. ఇది మందే కంకర. ఇది కంకర మరి బేబీ చిప్స్ తెలియదులే కానీ కంకర అయితే వచ్చింది. ఇప్పుడు కూడా ఏమో అచ్చం పనులాగే చేస్తున్నా. బాగా ఇబ్బంది అయిపోయిందండి. అక్కడ కాలువ ఉండటం ఒక మైనస్, అక్కడ పైప్ ఉండటం ఒక మైనస్, ఇక్కడ ఈ మెటీరియల్ ఉండటం ఒక మైనస్.
మెటీరియల్ కూడా ఇది మనం మనం
వాళ్ళకేం తోలటం రాకో మరి వచ్చో, ఇది తలనొప్పి అయిపోయింది అసలు. ఇక ఈ స్థలం కూడా లేకపోతే ఇంకెంత కష్టపడే వాళ్ళం కొద్ది మనం. ఏమే సచ్చే వాళ్ళం తెలుసా,
ఇక్కడ ఇల్లు పడి ఉంటేనా సచ్చేవాళ్ళు.
ఇంక సచ్చే వాళ్ళం ఇంకేం లేదు.
అది ఎక్కడ
ఇక కొండ మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళ పొజిషన్ ఏంటికి అవుతుంది? ఇంకా కింద నుంచి పైదాకా మోసుకెళ్ళాలంటే చచ్చిపోతారు కదే. వామ్మో మా అందుకే అంటారు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని.
రెండింటికి ఎక్కువ అయిపోతుంది.
అనుకునేది ఒకటి అయ్యేది ఒకటి. బేబీ చిప్స్ తడపడానికి ఈరోజు వాటర్ ట్యాంక్కి రావాలి. టైం అవుతుంది, రావట్లే. పనులు ఏం పని ఆపుకొని కూర్చున్నారు, దానికోసం వెయిటింగ్. అదేం ఇంకా రాలేదు. ఫోన్లు చేస్తేనే ఫోన్లు ఎత్తట్లేదు. ఈ మోటార్ అంతా కింద తీసుకెళ్ళి కింద పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే సెటప్. మోటార్ అంతా కిందకి పంపించేసి ట్యాంకర్ దగ్గర పెట్టుకొని మా బాబాయ్కి చెప్పాను, నేను వెళ్ళి తీసుకొస్తారని చెప్పేసి మా బాబాయ్ వెళ్ళాడు. ఉండవల్లి సెంటర్ నుంచి రావాలి. సరిపోదు కదా వైరు? ప్లగ్ ఉందా దానికి?
గుచ్చేయటమేగా. సో అది ఇంక ఈ మోటార్ కిందకి పంపించేస్తా. ఇదిగోండి పని అయిపోయింది. మోటార్ అదిగో మోటార్ కూడా కింద కనెక్షన్ లాగేసాం, పైనుంచి తీసుకొచ్చేసాం పైనుంచి కిందకి.
లోడ్ అవుతుందంట.
అదిగో అక్కడ వైరింగ్ కూడా లాగేసాం అనమాట. గోడ మీద చూసారా, ఇంటి పైనుంచి అదిగో ఆ పైన వైరు అక్కడ నుంచి అటు లాగాం, అక్కడ పెడదాం ట్యాంకర్ అని చెప్పేసి. అది టీ అతను వచ్చాడా బావా? రాలేదా గురు? కానీ మనం కనెక్షన్ ఇచ్చేద్దాం కదా. ఇప్పుడు సెట్ అయిందండి మొత్తం. ఈరోజే బెడ్ లాగేస్తారంట. అమ్మ మీరు పని చేసుకోండి, నేను పడతాను.
అన్నీ నుంచి మక్కుండికి నీళ్ళు పట్టు.
ట్యాంకర్లు కాకపోతే ఇంక మనకు నీళ్ళతో ఇంత ఇదేం ఉండదు.
మళ్ళీ స్లాబ్ రోజే ఒక్క పూట కూడా ఇదే అవ్వకపోతే ఎట్లాగా?
స్లాబ్
ఆ ట్యాంకర్ ఆడ పెట్టామని ఇబ్బంది అండి ఇప్పుడు జనాలకి, ఎక్కలేని ఇబ్బంది. ఇన్ని రోజులు అది క్లోజ్ చేస్తే నేను తిరిగాను, పిచ్చిన రోడ్డు తిరిగినట్టుగా అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం.
వీడియోస్లో కూడా ఉంటది.
ఇదిగో నేను వాటరింగ్ చేస్తున్నా, మా వాళ్ళు పెట్టేస్తున్నారు. ఇప్పుడు చెప్పన్నా ఏంటి మెనూ ఏంటి?
చెప్పా.
పుదీనా పచ్చడి, పాపడాలు అంటే అప్పడాలు,
దొండకాయ,
దొండకాయ,
కోడిగుడ్డు,
బంగాళదుంప ఫ్రై, వంకాయ, ఆలు టమాటా.
వంకాయ
ఏంటి గురు తెలిసినవి చెప్తున్నావా తెచ్చుకునే చెప్తున్నావా?
తెచ్చినవే.
ఎండు చేప. బాబాయ్ మీది?
నా కోడిగుడ్డు
కోడిగుడ్డు. పెద్ద మేస్త్రి మీది?
ఆయన బంగాళదుంప వైరిన
అన్నయ్యదే వంకాయ బంగాళదుంప.
అన్ని కలిపి పాలు మిక్సా? ఇదేంటి ఒక కలర్ ఉంది అదొక కలర్ ఉంది.
అలా మారిందిలే.
దీనికి వంగిపోతారు అన్నయ్య తర్వాత.
ఇదిగోండి ఇప్పుడే వాటరింగ్ అయింది. ఎక్స్ట్రా ఉన్న వాటర్ ట్యాంకీలు ఎక్కిస్తున్నాము. పంపులు రావంట ఈరోజు, రావంట గురు పంపులు. అక్కడ ఇది అయిందంట తెలుసా? ఏమో తెలిసిన వాళ్ళ తలకి చెప్తావు అవునా అనుకుండా. ఇప్పుడే వాటరింగ్ అయింది మొత్తం. సరిపోద్ది ఇంకా కొట్టాలా వాటరు? చాలా. నేను లోపల ఎక్కువైపోయి పైకి వస్తే నీళ్ళు అనుకుంటుంటే ఎంతకీ రావే అయ్యి
నువ్వు ఎంత కొట్టినా పైగా రావు, వెళ్తాయి.
వెళ్ళిపోతానే ఉంటాయి. పనులు భోజనం అయిపోయి ఇప్పుడే పని స్టార్ట్ చేశారండి వర్కర్స్. అదిగో మొత్తం అదే ఆ సిమెంట్ మొత్తం అది ఈరోజు అలా వేసేస్తారన్నమాట. మొత్తం బెడ్ లాగటం అంటారు దీన్ని. అదొక్కటి చేయరు ఎందుకంటే అది బాత్రూమ్ కాబట్టి. సో మొత్తం చేస్తారు. ఇంకా లక్కీ గాడి కోసం అను పడుకుంటుంటే లక్కీ గార్డెన్ కదిలిస్తున్నాడు, అందుకని చెప్పి వాడికి ఇలా టబ్బు సెట్ చేసి. ఏంటి ఆడుకో, ఆడికి అలా టబ్ సెట్ చేసి వాటర్ పోస్తాను, ఆడు ఆడుకుంటున్నాడు. ఆడుకో ఆడుకో ఆడుకోమా, వచ్చేస్తావా? దా. ఇదిగోండి రెండు అవుతుంది టైము, సగం అయింది కరెక్ట్గా. ఎల్ ఇక్కడ వరకు అయింది. దీన్నే బెడ్ వేయటం అంటారు. మీరా ఎందుకు ఆ రాడ్డు పెట్టావు?
ఇలా గోడ వచ్చిందిగా గట్టిగా ఉండిద్ది.
అవునా, అందరూ పెడతారా?
అందరూ పెట్టరు, మనం గట్టితనం కోసం పెట్టాం.
బీట్లు రాకుండా గట్టిగా ఉంటుందనే?
క్రాకులు క్రాకులు ఏం రావు అందుకని.
ఆహా ఓకే. అలాగే నిన్న కూడా మొత్తం పెట్టావు కదా రాడ్లు చుట్టూ,
పెట్టా.
సూపరు. ఇప్పుడు వస్తున్నాయండి నీళ్ళు గురు, పంపులు వస్తున్నాయి గురు. డ్రమ్ అక్కడ ఫుల్గానే ఉందిగా, ఇది ఖాళీయా?
అది ఖాళీది. ఆ డ్రమ్ కూడా పైన పెట్టి పట్టినా పర్లా కూడా.
పైన పెట్టేద్దామా?
రేపు పైన కావాల్సింది, రేపు ఇక్కడే కలుపుకుందాం.
ఆహా,
బాక్స్ లేదు.
ఎక్కడ పెడదాం ఇది?